మనసా సన్యాసాస్తే సుఖం వసి నవద్వారే పురే దేహి నైవ కుర్వన్న కారయన్. ఇంద్రియ నిగ్రహము గల దేహధారి మనస్సుచే సమస్త కర్మములను కర్మ ఫలములను పరిత్యజించి ఏమీ చేయని వాడై చేయింపని వాడై 9 ద్వారములు గల పట్టణమందు శరీరమందు హాయిగా ఉండుచున్నాడు. అంటే ఈ 9 ద్వారములు గల పట్టణం అంటే ఏమిటంటే, 9 ద్వారములు గల పట్టణం అంటే ఇల్లు, ఈ శరీరమే. నవద్వారాలతో ఉన్నటువంటి శరీరంలో హాయిగా ఉన్నాడు ఎవరు? జీవాత్మ. అంటే ఈ శరీరంలో 9 ద్వారములు ఉండి ఈ యొక్క పంచ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు వాటి పనేవి చేస్తూ ఉన్నాయి. కన్ను చూస్తుంది, చెవి వింటూ ఉంది, నోరు మాట్లాడుతూ ఉంది, ముక్కు వాసన చూస్తూ ఉంది, శరీరం స్పర్శిస్తుంది. కాలు, చెవి, కన్ను, ముక్కు, నోరు, వీటన్నిటి పంచ జ్ఞానేంద్రియాలు పంచ కర్మేంద్రియాలు వాటి వాటి పనులు అవి చేస్తున్నాయిలే, నాకు సంబంధం కాదు అని హాయిగా ఈ 9 ద్వారములు గల పట్టణంలో శరీరంలో హాయిగా ఉంటున్నాడు అతను జీవాత్మ. అంటే ఈ జీవాత్మ చేయింపని వాడై చేయని వాడై చూస్తూ ఉన్నాడు, నాకు సంబంధం లేదు అంటే వాటితో తగులుకోకూడదు. ఆ ఇంద్రియాలు ఎప్పుడు పరిగెడితే ఏమైతాయి? ఇంద్రియాలనంగా పంచకళ్యాణి గుర్రాలు లాంటివి. ఆ గుర్రాలకు పగ్గాలు లేకపోతే విచ్చలవిడిగా పరిగెడతాయి. అందుకని ఆ పంచ జ్ఞాన కర్మేంద్రియాలకనే మనస్సు అనే పగ్గాన్ని కట్టి ఆ పగ్గాన్ని బుద్ధి అనే సారథికి చేతికి అందిస్తే ఆ బుద్ధి అనే సారథి ఈ మనస్సు అనే పగ్గాన్ని పట్టి లాగి ఆ పంచ జ్ఞానేంద్రియాలనే గుర్రాలని లాగేస్తుంటాడు, పట్టేస్తుంటాడు, ఎక్కడ విచ్చలవిడిగా తిరగనివాడు. అంటే ఈ దేహం అనే రథాన్ని కింద పడగొట్టడు, బుద్ధి అనే సారథికి ఇవ్వాలి. అందుకనే సారథి అనుసరించి నడిస్తే రథం కింద పడ. అందుకనే భారతంలో కృష్ణ పరమాత్ముడే సారథిగా ఉన్నాడు. అర్జునుడు ఎట్లా పోయినా, ఆ పంచ జ్ఞానేంద్రియాలు ఎట్లా పోయినా ఆ సారథి అనే యొక్క బుద్ధి అనే యొక్క సారథి అర్జునులకు రథసారథిగా కృష్ణ పరమాత్ముడు నిలిచి ఉన్నాడు. కాబట్టి రథాన్ని ఎట్లా నడపాలో, ఆ గుర్రాలను ఎట్లా నడిపించాలో ఆ కృష్ణ పరమాత్ముని చేతిలో పట్టుకున్నాడు. కాబట్టి కృష్ణ పరమాత్ముడు భారతంలో అర్జునులకు రథసారథిగా నిలబడ్డాడు. ఈ దేహం అనే రథానికి పంచ జ్ఞానేంద్రియాలనే యొక్క గుర్రాలకు బుద్ధి అనే యొక్క బుద్ధికి మనస్సు అనే యొక్క పగ్గాలు బుద్ధి అనే యొక్క సారథికి చేతికి పట్టిస్తే రథం ఎక్కడ కింద పడకుండా గమ్యం చేరుకుంటుంది. ఇది కృష్ణ పరమాత్ముడు బోధించిన బోధ. జై శ్రీరామ్.